ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం డెబ్బై ఐదో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కనిగిరి పట్టణంలోని ఒంగోలు బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించిన వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్. కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్. జగనన్న పాలన సమయంలో నవరత్నాల పాలన సాగింది ఇన్ఛార్జి దద్దాల. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆర్థికంగా అన్ని విధాలుగా ముందుకు రావాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు మూడు విషయాలను ప్రస్తావిస్తూ మన అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలని మన జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో అమలు పరిచినటువంటి ఏకైక నాయకుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన జగనన్నని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే సామాజిక న్యాయం అందరికీ గుర్తించాలనే ఉద్దేశంతో మన జగనన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నవరత్నాలను స్థాపించి ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారాన్ని గద్దెనెక్కిన తర్వాత ఆ వాళ్ళు చెప్పినటువంటి పనులను చేయలేదనే ఉద్దేశంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నాయకులు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోషల్ మీడియా వేదికగా గొంతు ఎత్తడం జరిగింది. ఆ గొంతులను నొక్కు నొక్కే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని అవతల జిల్లా సోషల్ మీడియా వ్యక్తుల్ని ఈ జిల్లాలో అరెస్ట్ చేయడం, ఈ జిల్లా వ్యక్తుల్ని ఇంకో జిల్లాలో అరెస్ట్ చేయడం ఈ కూటమి ప్రభుత్వానికి చెల్లింది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇలా వస్తున్నటువంటి టీడీపీ ప్రభుత్వానికి కాలం చెల్లిందని, త్వరలోనే ప్రజలందరూ బుద్ధి చెప్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ అంబేద్కర్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.